Welcome to me Srinu the traveller.
నా కొడుకు
ఏమో ఏమో బాగలేదంటే అన్న కొడుకు మరి
ఎట్టున్నాడో ఏం కథనో, ఆ పోరడు ఎప్పుడు బాగలేదంటాడు, ఏందో ఏం తాడో.
తాగి తాగి ఖరాబ్ అయిన తాగి
ఈ ఒకసారి తాగుడు పడావు ఒకనాడు కాకపోతే ఒకనాడు బుద్ధి లేపాయి. పిల్లల గల్లోడా ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది? ఏం లేదు, మనం చేసేది ఏమో చూస్తాము వస్తాము, ఏం చేస్తాం కానీ
వస్తాం, ఏం ఎత్తుకుంటామా పట్టుకుంటామా?
ఏం లేదు.
10 పెట్టేటోళ్ళమా, 10 పెట్టేటోళ్ళమా, పిల్లలు ఆడేటోళ్ళమా? తినటోనికి ఎరుకుండాలి, తాగటోనికి ఎరుకుండాలి.
అంతే.
ఇది తినొద్దు, గది తినొద్దు, ఏది తినొద్దు చెప్తింటండా.
మంచిగా చెప్తుంది. ఇంటలేడు.
పొక్క సంపాదించి పొయ్యి కాడ పొక్క సంపాదించి పొక్క వాళ్ళగా పోసుకుంటే పిల్లలకైతే ఏం చేస్తావురా నువ్వు?
ఏం చేస్తారు మనకి ఎమెరికా పాడుపడ్డది.
పిల్లలకైతే ఏం చేస్తావురా? నీ తాగుడు పాడుగా వచ్చిన వాళ్ళం ఏం చేస్తాం, పోయేటోళ్ళం ఏం చేస్తాము? నీకు సిగ్గులేపా బిడ్డ. వద్దురా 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 రంగా తినబట్టే తాగాలి.
అన్న అయినకపాయ, అన్న అయినకపాయ
ఇనపాయ్ ఇనడా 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 తన పొక్క సంపాదించి తాగుడే తాగుడే తాగుడు. తాగిందే ముఖ్యం, పన్నదే ముఖ్యం, పోయిందే ముఖ్యం.
అంతే.
ఏం సింగార పోడు, ఏం తర్వాయాడు, పోరు బాయ్ పోరు జాగ్రత్త పోరు బాయ్.
సూచించి పోరు బాయ్
దూరం తినబడితే పండ పడుతుంది.
అంతే. అదొకటి సంపాదించుకున్నాడు.
సరే వచ్చిన వాళ్ళం ఏం చేస్తామే?
పిల్లలు లేకపోయినా లేకపోయి అన్నదమ్ములు లేక
పిల్లలు చూద్దాం పోతాం, వెనక ముందు లేని బతుకుల ఏం చేస్తుంది? ఏనుగంత కొడుకు చేతివి సవరెత్తివి సాత్తివి పైస పెట్టి ముడికాల పెడితే ఏం వేసావు?
అయ్యో
ఈ బాధ ఏంది, కథ ఏంది, కారకార ఏంది, ఎట్లా చేస్తావు, ఎట్లా వాడతావు, పిల్లలు ఎట్లా మంచిగా మీ పానాలు ఒక చిత్తంగా తింటివి చేతివి. పిల్లల బాధ ఏంది, ఈ బాధ ఏంది, కథ ఏంది, బాధలేంటి?
ఏం పాపము దేవుడా,
ఏం పాపం చేస్తున్నా కొడుక నువ్వు, ఎంత పని చేస్తున్నా కొడుకు నువ్వు, ఎంత చేస్తు బిడ్డ, నీ పిల్లలు ఎట్లా చేస్తావు కొడుక, నీ పిల్లలకి నీ పిల్లలు చేస్తావు బిడ్డ, నీ యాభై పడ్డ కొడుకు ఇదంతే అంగడి నీ అంగడి పాడు కానీ ఎవరు చేయాలి, ఏం కథ?
ఏడ తాగి
గోళీలు దాని గోళీలు ఇచ్చేయి పోతాయా? ఎన్ని పైసలు ఎన్ని పైసలు కావాలి? ఎన్ని పైసలు అయితే పైసలు మందులు కావాలి తక్కువ అవుతాయా? గవింత తక్కువ అవుతాయా?
తక్కువ
ఎన్ని కావాలి? ఎట్ట చేసుకుంటే నీ తాగుడు పాడు కాదు, ఇంటికి తెచ్చుకోవాలి, బుక్కడు తాగాలి, నీ పిల్లలు చూసుకోవాలి, నీ పిల్లలు చూసుకోవాలి, ఇంట్లో వండాలి. గీ తిని పాడుగాను, ఈ తాగుడు పాడుగాను.
ఏంది
ఏమైందయ్యా? ఏందయ్యా నువ్వు ఇప్పుడు చేసేటోడు మూల పడుతుంది.
కళ్ళు పట్ట పట్ట అడ్డం పట్ట.
అక్కడే
పట్ట అడ్డం ఏం పడ్డావు? ఎందుకు తాగినావు? నిన్ను ఎవరు తాగమన్నాడు?
అది గిట్ల చేసుకుంటే ఎట్లా బిడ్డ?
ఇలా చేసుకుంటే ఎట్లా?
ఏం చేస్తుంది?
ఈ పిల్లలు ఎట్లా?
ఉన్న మమ్మల్ని చూస్తావు అనుకుంటే నువ్వే చేయబడుతుంది.
ఇప్పుడు నిన్ను రాలే, ఇప్పుడు పిల్లలు చేస్తాను, పిల్లలు చూస్తారు నీతో, నీకు పైసలు పెట్టాలి, నీ కటనాలు చేయాలి, ఆడ దవాఖానకైనా తీసుకుపోవాలి. చేస్తుంది మూలపడ్డాక కొడుక ఏం పని కొడుక నువ్వు చెప్తున్నావు వినవు, ఎంతమంది చెప్పినా వినవయ్యా నువ్వు.
ఏం చేస్తుంది చెప్పినా ఈడవో బాగా పోయి ఇప్పుడు ఎవరు చేయాలి?
పోయి పిల్లలు వేసుకొని పోయి నీకెవరు చేయాలి సేవ? నీకెవరు పెట్టాలి సేవ? నీకెవరు వేయాలి? ఇలా రొట్టె చేసేటోళ్ళు ఎవరు? నీకు మందులు పెట్టోళ్ళు ఎవరు? నీకు పాలు పెట్టోళ్ళు ఎవరు?
ఎవరు బిడ్డ నువ్వు తెత్తు
ఎవరు చేయాలి?
ఏం పాపము ఏమన్నాము?
ఇంతదా పోయి
నువ్వు ఒక్కరివి మాకైతే లేవంటే నువ్వు గిట్ట చేయబడుతుంది.
60 మందిలో ఒక్కొక్కరు వచ్చే బిడ్డ నువ్వు చెడ చూసుకుంటావు, మంచి చూసుకుంటావు మమ్మల్ని. ఇప్పుడు చూసుకోడు ఎవరయ్యా మమ్మల్ని?
ఎవరు ఎవరు?
ఎవరు ఇంటికి వచ్చి మారిపోవాలి కొడుక. నువ్వు ఎరగంట కొడుకవురా, నువ్వు పెద్దగా ఉన్నావయ్యా, నువ్వు చిన్నగా లేవయ్యా.
ఏం చేస్తుంది?
నీ పిల్లలు అట్లా మన పోసినట్టు, పిల్లలు అట్లా మన పోసినప్పుడు ఇలా మంచిగా నువ్వు అయితే నీ పిల్లలు అరిగిపోతుందా? నీ పిల్లలు కాదు ఉంటారా? నా ఓట్ల బతుకు చేయవద్దు సంసారం.
ఏంది ఏంది నీ కథ?
ఇజ్జత్ కాసిన కాబట్టి నీ సంసారం పాడుగా చేస్తాను. ఏం సంసారం నువ్వు చేసేది? ఆగో ఏంటో చెప్పాగో ఆగో నడువు పోన్రి. ఇంక ఇదేనా మమ్మల్ని
ఇంత తాగి తాగి ముచ్చటది.
పోవాలా? మమ్మల్ని ఒమ్మను, పిల్లల్ని ఒమ్మను, పిల్లలు పోయింది ఏముండు ఏంటో వండు ఏమంటే ఏ పండు
ఇంత దెబ్బ తాకే చూడాలి చూడాలి.
ఎవరు పెట్టాలి? నీకు రొట్టె చేసేటోడేవుడు, నీకు మందులు పెట్టోడేవుడు, నీకు బట్టలు ఉండేటోడేవుడు, నీకు తాగిపించేటోడేవుడు?
ఎట్లా బిడ్డ కొడుక ఎంత మంచిగా ఏం చేస్తుంది?
అగో పో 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 పో.
ఎంత
ఇదే పాప కథ, ఇదే కథ నాడు పట్టేదాంట్లో నీ
రమ్మనానవైతివి పొమ్మనానవైతివి.
అది అది
తాగటానికా
గది కావాలి కొడుకు నీకు. గది అయితేనే నువ్వు లేస్తావు ఇంత, లేకపోతే నువ్వు లేచినట్లేవు.
ఇదే కావాలి బిడ్డ. గిట్ల తాగే గిట్ల అయినవు,
ఆ తాగుడు పెడితే లేస్తావు పో.
తాగే గిట్ల అయినవు. ఇక పోయి
అది గత అయిపోయా సీసా కొంచెం గడ ముంగడ పెట్టే అబ్బాయి నీ సీసా పాడుగాను.
అలా వాడేనా పారెత్తా
ఒక్క ముక్క వేస్తూ ముక్క వేయలేను. ఇయ్యనంటే ఇయ్య. ఏం మాటలు మాట్లాడతావయ్యా?
అసలు చెయ్యం.
పిల్లలు పోయింది, పిల్లలు పోయింది, ఇల్లు పోయింది, సంసారం పోయింది.
తాగి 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 గిట్ల అయిపోయాయి.
ఎట్లయ్యా?
ఏంటి పిల్లలు లేకపోతే 60 నాకు మమ్మల్ని అత్తమారు చూసుకోవద్దా, మమ్మల్ని చేసుకోవద్దా?
మా అమ్మ సుధా రమ్మంటాడు,
మన కూడా మన ఏం చేస్తాం?
మన రమ్మంటాడు. అక్కడ వారైపో వారైపో.
పారెత్తా
అయ్యో ఇయ్యం మేము ఇయ్యరే ఇయ్యం. నువ్వేం చేస్తావు చెయ్యి.
అసలు
ఇయ్య నా కొడుకు ఇప్పుడు
తాగి తాగి
చాలు ఒకటి కొడుక, నువ్వు చెయ్య కొడుక, నీ పని చేయకు కొడుక, నీ బాధ్యత నువ్వు చెప్పి తినాలి కొడుక, నీ పిల్లలు తెలియదు కొడుక, నీ పిల్లలు ఏ నీ చెప్పు తినాలి.
చెప్తే
నువ్వు అస్సలు వినవు, నీ పనులు నన్ను వల్ల చేస్తాను, నువ్వు పని పాడు కాను. ఎప్పుడు కాదు, పో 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 పో.
ఉంటావయ్యా అన్నం లేదు.
ఇక వంట సీస పాడు కానీ గలవారైపోయి ఇంకా సీస ఇంత పని చేయకుతాను నువ్వు ఎట్లా చేస్తాను కొడుకు? నువ్వు పిల్లలు సంసారం అంటే నేను ఎంతగానో చేయాలి, నేను ఎంతగానో ఉండాలి, నువ్వు ఏం చేయాలి తల్లి?
పిల్లలు
నీ బాధ్యత బిడ్డ, నీ కాలు మొత్తం బిడ్డ, నువ్వు చేయకు ఇట్లా. నీ బాధ్యత నువ్వు కాదు, నీ తాగుడు పాడుగాను, నీ తాగుట్లో నువ్వు అయ్యా, నువ్వు తాగకు బిడ్డ, నువ్వు తాగకు చెప్తున్నాను బిడ్డ, నీ దండం చేస్తా బిడ్డ, నీ తాగను, నీ కాలు మొత్తం నువ్వు తాగు.
నీ అయితే ఇచ్చినావు ఇద్దరు చెప్తున్నానని పట్టుకొని ఏమైనా నువ్వు బతుకంతే తిన్నామాయ్ పిల్లలేదా పిల్లలేదా ఎట్లా బతుకుతావు లంజ కొడుకా?
నన్ను ఏం చేయాలి అయ్యా?
నువ్వనే చెప్పద్దా దేవుడా?
ఏం చేయాలి? మా అత్తలు పోతే మాకు తెస్తావా, నువ్వు తాగుతావా చెప్పు నాకు? నువ్వు మాకు తెచ్చి పొయ్యాలి, మా అత్తలు వచ్చారు గిదిస్తావా నాకు?
ఏమైనా పోయి ఆ రోడ్ల పోయి తీసుకో.
తీసుకుంటే మా అన్న తిన్నారా?
తీసుకున్నాడు కాదు, ఇది అక్కడ వారే చెప్తా, అక్కడ వారే చెప్తా, తాగదు.
రెండు రెండు పట్టుకో.
ఆ రెండా అవి ఇది వారేసి రెండు పట్టుకురావాలి.
రెండు లేదు మూడు లేదు
ఏ దాన్ని మాకు తెచ్చారు, కూర తెచ్చినాను అయితే, నార తెచ్చినాను అయితే, ఏం తెచ్చినాను, ఏమి చేసినాను చెప్పు.
నువ్వు అన్నం చూస్తావు, అన్నం చూసుకుంటే నువ్వు
ఆ తాగేది చిత్తాడు తాగుమని నీ తాగుడు పాడుగా, నీ తాగుట్ల మా నువ్వయ్యా పాడు పాడుగాను.
ఉన్నది కానీ ఏందనుకుంటాను?
నీ పిల్లలు తోలుకొచ్చినాక నువ్వు సాగేది, నువ్వు సారని చూస్తా నేను తోలుకొత్తగా.
తీసుకురావాలి.
ఇగో ఇన్ని రకాలు తెచ్చిన, ఓ ఇన్ని రకాలు తెచ్చిన వాని కొరకు మంచిగా చేసుకోరా, మంచిగా తినరా, నీ పని నువ్వు చేసుకోరా, నా మీద
అయ్యా ఇదేం తప్పున్నది?
ఇక దీన్ని ఏం చేయమంటాను చెప్తున్నది దేవుడా.
ఆధారపడకరా అని ఎన్ని చెప్తే ఎన్ని చేసినా అంతే.
పిల్లలు ఉన్నారు రాని నీ కొడుకు నువ్వు బాధపడతావు అన్న, నీ పిల్లలు ఉన్నారు, నీ కోడలు వాయ, నీ పిల్లలు పోయి నీ పిల్లల కొరకు బాధపడతాను చెప్తున్నాను కొడుకు.
ఎంతకని చూసుకోవాలి? ఒక్క పొల్ల ఒక్క పొల్ల కాళ్ళెక్క లేవా?
నువ్వు చిన్నప్పుడే గాలి కిడిచిపెట్టావు,
చెప్తున్నాను పనంతా
నేను వస్తే నాకెవరు పెట్టాలి?
నువ్వు చిన్నప్పుడే గాలి కిడిచిపెట్టావు. నీ కొడుకు ఇప్పుడు పైకి రమ్మంటే ఎత్తొస్తాడయ్యా రాడు. గాలి పిడిచిపెట్టినప్పుడు పాడు కాదు.
చెప్పలేదు.
నా ఒక్క కొడుకు, నా ఒక్క కొడుకు చెట్టు మీద కూర్చుండు, జుట్టు మీద కూర్చున్నా.
గౌరంగా గౌరంగా కట్టింది, గౌరంగా గౌరంగా
మళ్ళీ ఇస్తావంటే బాగా మళ్ళీ ఇస్తావంటే వద్దు, ఇయ్యలేను.
ముట్టుకున్నాం ముట్టుకున్నాం. అక్కడ వారే, అక్కడ వారే
నీ ఇస్తుడు పాడుగాను, నీ తాగుడు పాడుగాను, నీ బుద్ధి లేని మనిషివి.
ఇక నువ్వు నాకు బంద్ చేయి.
ఎంతగానో చెప్తావు, మా నెత్తి పాడైతుంది. వచ్చినప్పుడల్లా మా మానత్తలు వచ్చినా గీ చెడు తెచ్చినవా, గీ మంచి తెచ్చినవా, గీ
నా పేరు రాజముకుంద. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మాది కూడా సపరేట్ ఛానల్ ఉంది, రాజముకుంద 3030. లైక్ చేసుకోండి ప్లీజ్.
అని అన్నా.
సహకరించండి మమ్మల్ని. మాది వంగర దామోదర్ రెడ్డి నా పేరు. మమ్మల్ని ఆదరించండి. అందరికీ వందనాలు.
మేము మిట్టపల్లి బాకి లచ్చవని నేను మేము చేసిన మీటింగ్ అంతా మంచిగా ఓకే అంటేనే సరే. మేము ఎన్ని రోజుల దాకా బాధపడుకుంటూ చేయాలి పని ఏది మాకు ఓకే అయితలేదు సారు.
బాకీ లచ్చవను.
మిట్టపల్లి బాకీ మల్లవను. మేము ఎన్నో రోజుల నుంచో ఇది నటిస్తున్నాము.
పేరు బదనాం అవుతున్నాం.
చూసుకొని మమ్మల్ని రక్షించాలి, మమ్మల్ని రప్పించుకోవాలి. ఓకే.